మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేషన్ కార్డు వినియోగదారులకు ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. గత ఆరు నెలల్లో రేషన్ తీసుకుని వారి కార్డులు కట్ చేస్తున్నారు. డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు మందిని అనర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. వచ్చే నెల నుంచి రేషన్ వీళ్ళకి నిలిపివేస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఎస్, గత ఆరు నెలల్లో రేషన్ తీసుకోవడం లేదా? అయితే మీ కార్డు పోయినట్టే. అవును, రేషన్ కార్డు వినియోగదారులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ని ఇచ్చింది. గత ఆరు నెలలుగా రేషన్ తీసుకుని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది లబ్ధిదారులను అధికారులు అనర్హులుగా గుర్తించారు. త్వరలోనే వీరిని రేషన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించి ఉచిత బియ్యం కోటాను నిలిపివేయబోతుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆరు నెలలుగా రేషన్ తీసుకోని వారి వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపగా పౌర సరఫరాల శాఖ వాటిని జిల్లా కలెక్టర్లకు పంపడం జరిగింది. మండల స్థాయిలో రెవెన్యూ యంత్రాంగం ద్వారా స్థానిక విచారణ జరిపి అర్హులను అనర్హులను గుర్తించారు. అనర్హులుగా తేలిన వారిలో అరవై శాతం మందికి పైగా వలస వెళ్లిన వారు, మరణించిన వారు లేదా రెండు వేరువేరు రేషన్ కార్డులో పేర్లున్నవారు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. అయితే అనర్హులుగా తేలిన వారిలో ఎక్కువ మంది హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, మేడ్చల్ జిల్లాలకు చెందిన వారు ఉన్నట్లుగా సమాచారం. ఈ ఏరివేత ద్వారా రేషన్ వ్యవస్థలో పారదర్శకతను పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే అనర్హులకు రేషన్ నిలిపివేయాలని భావిస్తోంది. ఇప్పటికే లిస్టు రెడీ కాగా వచ్చే నెల నుంచి ఆయా లబ్ధిదారులకు రేషన్ నిలిపివేయనున్నారు. జూన్ ఒకటి నుంచి మూడు నెలలకు సరిపడా రేషన్ ఒకేసారి పంపిణీ చేస్తున్నారు. రేషన్ కార్డు హోల్డర్స్ దేశవ్యాప్తంగా ఎక్కడైనా రేషన్ షాపుల్లో తమకు కావాల్సిన సరుకులు తీసుకునే వెసులుబాటు ఉండడంతో వలస వచ్చిన వారు హైదరాబాద్లోనే తీసుకుంటున్నారు. దీంతో నగరంలోని రేషన్ దుకాణాల్లో ప్రజలు కూడా బారులు తీరుతున్నారు. అయితే ప్రభుత్వం అనర్హులుగా గుర్తించిన లిస్టులో కొంతమంది కూలీలు కూడా ఉన్నారు. వారిలో కొందరికి ఎక్కడ రేషన్ తీసుకోవాలనే దానిపై ఇప్పటివరకైతే క్లారిటీ లేదని అంటున్నారు. తెలంగాణ రేషన్ షాపుల్లో వేరే ప్రాంతాల వారికి రేషన్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇటు దేశవ్యాప్తంగా ఎక్కడైనా రేషన్ షాపుల్లో తమకు కావలసిన సరుకులు తీసుకోవచ్చని తెలియకపోవటం కూడా వారికి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రస్తుతం అలాంటి వారి పేర్లను కూడా జాబితా నుంచి తెలంగాణ ప్రభుత్వం తొలగిస్తోంది. ఇటు మరోవైపు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా మొదలైంది. ఇప్పటికే పలువురికి కార్డులు కూడా మంజూరయ్యాయి. త్వరలోనే కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు కూడా రేషన్ పంపిణీ ప్రారంభించనున్నట్లుగా తెలుస్తోంది. అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్తోంది.